గతంలో జరిగినటువంటి ఏదైతే ఉత్తరాపల్లి సంబంధించి మన నియోజకవర్గం ఎస్కాట్ కాన్ఫరెన్స్ రాకముందు ఉత్తరాపల్లి నియోజకవర్గం, ఉత్తరాపల్లి నియోజకవర్గానికి ముందు మనకంట మన ఏదైతే ఎమ్మెల్యే గారు ఉన్నారో, ఎమ్మెల్యే గారి ముందు ఏదైతే కోల లలిత కుమార్ గారు వచ్చి గత ఇంచుమించుగా చరిత్ర చెప్పుకుంటే చరిత్ర మిగతా తప్పించి ఒక ఓపెనింగ్ లేదు, ఒక శంకుస్థాపన లేదు. ఎందుకంటే 14 సంవత్సరాలు చేసాం, 25 సంవత్సరాలు చేసాం, మా మామగారు చేశారు, మా తాతగారు చేశారు, నేను చేశాను. చెప్పుకోవడానికి చరిత్ర మిగిలింది. కానీ ఏదైతే ఉత్తరాపల్లి నియోజకవర్గం విడిపోయిన తర్వాత ఉత్తరాపల్లికి ఏం చేశారనేది మీరు అందరూ గుండెలో ఒకసారి ఆలోచించి, నాకంటే పెద్దలు ఉన్నారు, తెలివైన ఉన్నారు, మేధావులు ఉన్నారు, చిన్నలు ఉన్నారు, అక్కచెల్లెలు ఉన్నారు, అందరూ కూడా జాగ్రత్తగా గమనించండి. నేను చెప్పే మాట ఏది కూడా పేపర్ మూలకంగా మీ ఇంటికి పంపించి ఎమ్మెల్యే గారిని చిన్నపిల్లల కంట మా సీఎం గారు ఏదైతే ఆయన పంపినట్టు నవరత్నాలు ఉన్నాయో, ఏ ఎమ్మెల్యే అయినా సరే, ఏ ఎంపీ అయినా, ఏ జడ్పీటీసీ అయినా సరే, పెద్ద నాయకులు ఎవరైనా ఉంటే వాళ్ళ పెళ్లికో లేదా పండగో రావడం జరిగేది. అలా కాదు, ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఏదైతే సీఎం గారు నవరత్నాలని 9 పెట్టారో అవి కాకుండా ఎడిషనల్ కూడా మరొక పథకాలు పెట్టి ప్రతి ఇంటికి కూడా ఇచ్చిన తర్వాత ఫస్ట్ సాయంత్రం ఏదైతే సీఎం అయిన తర్వాత ఆయన స్టార్ట్ చేశారు సంక్షేమ పథకాలు. అంతేగాని ఏదో ఎలక్షన్ వచ్చింది కదా చంద్రబాబు నాయుడు పసుపు కుంకుమ ముందు ఇచ్చి లాస్ట్ లో ఇస్తే వాళ్ళకి జనాలు కూడా తెలిసింది, మనకి ఎలక్షన్ ముందు ఇచ్చిన వాళ్ళు ఎవరైనా నమ్మకూడదు. ఎలక్షన్ అయిపోయిన తర్వాత, ఎలక్షన్ గెలిచిన తర్వాత స్టార్టింగ్ సంవత్సరం నుంచే మన సీఎం గారు ప్రతి ఒక్కరు కూడా నాకు ఓటు అయిపోయినా పర్వాలేదు, ఇంకే సర్పంచ్, ఏ ఎంపీటీసీ, ఏ ఎమ్మెల్యే రికమెండేషన్ కూడా అక్కర్లేదు, వాళ్ళు ఎలా ఉన్నా పర్వాలేదు, వాళ్ళు అరుగులై ఉంటే చాలు, వాళ్ళకి ఇల్లు కావాలా, చేయూత కావాలా, లేకపోతే ఆసరా కావాలా, లేకపోతే ఆటో ఉందా, ఏది కావాలంటే అది పేరు అక్కర్లేదు, మాట అక్కర్లేదు, ఆధార్ కార్డు ఒకటి ఉంటే చాలు, సచివాలయానికి వెళ్తే చాలు. మీరు ఇంచుమించుగా ఉత్తరాపల్లి మొత్తం మీద ఈ రోజు ఇంటింటికి తిరిగి ఎమ్మెల్యే గారు ఆ రోజు గడప గడప తిరిగినప్పుడు కూడా ఎవరైనా సరే మా సర్పంచ్ కన్నా మరొకరు ఏమైనా చూపించడం లేకుండా ఉన్నదంటే, అరే సీఎం గారు ఏదైతే వాగ్దానం చేసి నవరత్నాలు ఇచ్చినటువంటి ప్రతి పథకాన్ని కూడా ముక్కుసూటిగా మీరు తీసుకోండి. మీరు ఒకటే ఉంటారు సీఎం గారు ఇప్పుడు కూడా నేను మంచి చేస్తే నా నమ్మకం ఉంటే మీరు ఏదైతే గత 5 సంవత్సరాలుగా 58 నెలల్లో మీకున్నటువంటి బ్యాంక్ అకౌంట్లు మీరు చెక్ చేసుకోండి. ప్రతి అక్క చెల్లెమ్మలు, ప్రతి అన్నదమ్ములు కూడా రైతు భరోసా కానీ, ఏదైనా ఆసరా కానీ, ఏదైనా సరే మీరు ఒకసారి చెక్ చేయండి. ఇన్నాళ్ళ కాదు అప్డేట్ అంతా మనకి 5 సంవత్సరాలు 58 నెలల్లో మీరు ఒక స్టేట్మెంట్ తీయించండి. గత 14 సంవత్సరాలు చంద్రబాబు నాయుడు గారి టైంలో మీరు స్టేట్మెంట్ తీయించండి. ఎవరైతే మీకు ఉపాధి పరంగా ఏదైతే ఇంట్లో ఉన్నటువంటి మనకి మౌలిక సదుపాయాలు ఏదైతే లేవో, డెవలప్మెంట్ అంటే వేరేగా రాదు. అక్కడ అమరావతి కట్టిస్తే డెవలప్ రాదు, లేకపోతే మరొకటి కట్టిస్తే సింగపూర్ కట్టిస్తే రాదు. మన ఏదైతే పేద కుటుంబాలు ఉన్నాయో తినడానికి తిండి, ఉండడానికి గుడ్డ, ఎవరైతే నిరుపేదలు ఉన్నారో వాళ్ళందరూ కూడా డబ్బులు ఉండాలి. ఎవరైతే ఎవరు కూడా చేసాకుండా ఉంటారో అప్పుడే మన స్టేట్ బాగుపడుతుంది, మన రాష్ట్రం బాగుపడుతుంది. మనం ఒక నెంబర్ 1 స్టేట్ గా కరోనా టైంలో కూడా అంత సచివాలయ సిబ్బంది వాలంటీర్ ఉన్నారు కాబట్టి ఆ యాక్షన్ కానీ మరొకటి కానీ స్టేట్ మొత్తం 29 స్టేట్లో ఒక ఆంధ్రప్రదేశ్ మాత్రమే మొదటి స్థానంలో నిలిచిందంటే ఒక సీఎం గారు గొప్పతనం. ఆయన ఏదైతే నవరత్నంగా పెట్టినటువంటి సచివాలయం సిబ్బంది ఉన్నారో, వాలంటీర్లు ఉన్నారు, సర్పంచ్లు ఉన్నారు, వీళ్ళందరూ కూడా ప్రతిపక్షంగా ఏదీ లేకుండా అందరినీ కలిపికెళ్ళి ప్రతి ఒక్కరు కూడా మేలు చేయడం జరిగింది. మరి ఈరోజు ఏదైతే మన రానన్న జగనన్న రాజ్యంలో ఏదైతే జరుగుతుందో మీ అందరికీ తెలిసిందే. ఈరోజు మన జగనన్న గవర్నమెంట్ వచ్చిన తర్వాత మనకి ఎంత లబ్ధి పొందింది, మనకి ఎంత వచ్చింది అనేది మీ అందరికీ తెలిసిన విషయమే. ఈరోజు ఎస్పెషల్గా గాంధీనగరానికి నాడు నేడులో ఒక స్కూల్ అనేది డెవలప్ అయింది. అలాగే మనకి అంగన్వాడీ బిల్డింగ్ ఒకటి వచ్చింది. అలాగే కమ్యూనిటీ హాల్ ఒకటి కూడా ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో వచ్చింది. అలాగే ప్రతి ఒక్కరికి ప్రతి సంక్షేమ పథకాలు మీకు నేరుగా అందడం జరిగింది. ఇక్కడ ఎవరో మధ్యవర్తులు లేరు. అలాగే మీకు ఏది కూడా ఇబ్బంది లేకుండా ఈ 5 సంవత్సరాలు కూడా మీరు మాకంటే తెలివైన వాళ్ళే, చిన్నలు పెద్దలు కూడా. రానున్న రోజుల్లో అందరూ ఏదో చెప్తారు. ఇది వరకు మనకి ఏటి లబ్ధి పొందింది, ఇప్పుడున్న 5 సంవత్సరాల్లో మనకి ఏటి లబ్ధి పొందింది అనేది మీరు అందరూ కూడా ఒకసారి తెలివిగా లాస్ట్ ఉన్న 15 సంవత్సరాలు ఆనాడు చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత మనకి ఏమేమి చేశారు, మనకి ఎవరికైనా రూపాయి ఇచ్చారా, లేకపోతే ఏదైనా పథకం చెప్పుకోవడానికి ఒకటైనా ఉన్నదా, చెప్పుకుంటే ఏ పథకం చెప్పుకుంటారని మీరు ఆలోచించండి. అలాంటి వ్యవస్థను తీసుకొచ్చి ఒక సచివాలయాన్ని తీసుకొచ్చి ఈరోజు నిజంగా చెప్పాలనుకుంటే సచివాలయం సిబ్బంది అలాగే వాలంటీర్లు ఒక మండల స్థాయిలో ఏదైతే అన్ని శాఖలు ఉంటాయో అలాగే ఈరోజు మన చిన్నపాలెం కానీ, జోగిపాలెం కానీ, ఉత్తరాపల్లి కానీ, గాంధీనగర్ కానీ సుమారుగా 20 నుంచి 25 మందిని సిబ్బంది మనకి ఇస్తున్నాం. మనకి ఏదైతే కావాలో ప్రతిదీ కూడా ఎవరు రికమెండేషన్ లేకుండా వాళ్ళకి ఏదైతే ఆన్లైన్ ప్రకారంగా అవుతుందో అది చేయమని చెప్పడం జరిగింది. అలాగే రానున్న రోజుల్లో మన ఎమ్మెల్యే గారు వచ్చిన తర్వాత ఒకటి మనం సచివాలయం కట్టుకున్నాం, ఆర్బీకే కట్టుకున్నాం, రైతు భరోసా కట్టుకున్నాం, అలాగే అంగన్వాడీ కట్టుకున్నాం. మీరు ఒకటి చూసుకోండి, రానున్న 14 సంవత్సరాల్లో ఒక్క బోర్డు మీద కూడా ఒక పేరు లేదు. చెప్పుకోవడానికి చరిత్ర ఉంటే సరిపోదు, ముందొచ్చాం వెనకొచ్చాం అనేది కాదు, డెవలప్మెంట్ అనేది కావాలి. మన ఎమ్మెల్యే గారు వచ్చిన తర్వాత ఏం చేశారనేది మీరే జాగ్రత్తగా ఒకసారి ఆలోచించండి. ఎంత డెవలప్ అయిందో. మొన్న ఏదైతే ఈ గడప గడప తిరిగినప్పుడు ఎమ్మెల్యే గారు కొన్ని స్తంభాలు ఎలక్ట్రికల్ ఇవ్వడం జరిగింది. అలాగే ఎమ్మెల్యే గారు వచ్చిన తర్వాత ఎప్పటి నుంచి ఇది కోరిక సార్ మాకు, ఈ ఏదైతే కమ్యూనిటీ హాల్ ఉందో ఆ కోరిక కూడా తీర్చారు. అలాగే అంగన్వాడీ కూడా ఎప్పుడో అయిపోయింది, అది కూడా చేయడం జరిగింది. అలాగే ప్రతి ఒక్కరు కూడా ఈ ఒక ఎలక్షన్ దృష్టిలో పెట్టుకొని ఈరోజు రాజకీయ నాయకులు అందరూ చెప్తారు, మీరు జాగ్రత్తగా ఒకటి ఆలోచించండి, మంచి ఏడు చేశారు చెడు ఏడు చేశారు అనేది మీరు అందరూ గమనించండి. అందరూ తెలివైన వాళ్ళే, అందరూ చెప్పుకుంటారు అది అలాగైపోయింది ఇది అలాగైపోయింది ఏది చేయలేదని. జాగ్రత్తగా జగన్ గారు ఒకటే చెప్తారు, ఎమ్మెల్యే గారు ఒకటే చెప్తారు, మా మంచి చేసాం, మంచి చేసి మీరు గుర్తించండి. మంచి ఏంటి అనేది రానున్న ఈ 5 సంవత్సరాలు మీ బ్యాంక్ అకౌంట్లో మీరు చూడండి, ఏదైతే డబ్బులు వచ్చాయో రా కూడా ఒకటి గుర్తుపెట్టుకోవాలి. ఏదైతే మన జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత సుమారుగా 58 నెలలు అంటే దగ్గర దగ్గర 5 సంవత్సరాలు అవడం జరిగింది. మరి 5 సంవత్సరాల్లో మన జగన్మోహన్ రెడ్డి గారు ఎవరికి కూడా విభేదాలు లేకుండా, అలాగే ఏ ఒక్కరిని కూడా ఈయన మన పార్టీ మన పార్టీ కాదని చూడకుండా వాలంటీర్ వ్యవస్థను పెట్టారు, సచివాలయం వ్యవస్థను పెట్టారు. అలాగే ప్రతి ఒక్కరు కూడా ఏదైతే కార్డు ఆన్లైన్లో ఉంటుందో దాని ప్రకారంగా మనకి ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఎమ్మెల్యే గారు లేకపోతే ఇక్కడ సర్పంచ్ గారు, ఎంపీటీసీ గారు రికమెండేషన్ కూడా అక్కర్లేదు. దయచేసి మీరు అందరూ కూడా రానున్న రోజుల్లో కూడా ఏదో చెప్తారు, మూడు పార్టీలు నాలుగు పార్టీలు ఎన్ని ఏకమైనా సరే సీఎం గారిని మాత్రం ఎవరు ఏం చేయలేరు. సీఎం గారిని ఒకళ్ళే నమ్ముకున్నారు, ఒకరిని దేవుడిని నమ్ముకున్నారు, రెండు అక్కజేములు నమ్ముకున్నారు, రెండు తగ్గ ఉన్నటువంటి పేదలందరినీ కూడా నమ్ముకుని తప్పించి నాకు మోడీ కావాలా, లేకపోతే చంద్రబాబు కావాలా, పవన్ కళ్యాణ్ కావాలా, ఏటర్ కావాలని అన్నది అడగలేదు. ఆయన ఓన్లీ నమ్ముకున్నటువంటి దేవుణ్ణి మిమ్మల్ని మీరు అందరూ గమనించండి. ఏదైతే ఎలక్షన్ ముందు అందరూ చెప్తారు, మీరు ఒకటి అడగండి. ఈ రోజు చంద్రబాబు నాయుడు ఏదైతే మన జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన ప్రతి పథకం కాపీ కొడతాండ్రు. తల్లికి వందనం అని చెప్పేసి అమ్మవారికి బదులుగా ఇస్తాండ్రు. అది ఏటనేది కూడా రైతు భరోసా మరో పేరు పెడతాండ్రు. ఏ ఒక్క పథకమైన చంద్రబాబు టైంలోనూ పలానా పథకాన్ని మీరు తీయకుండా మీకు పలానా పథకం ఉందని చెప్పనండి. ఆనాడు ఏదైతే చంద్రబాబు ఆనాడు ఎన్టీఆర్ గారు పెట్టిన ఒక రైస్ పథకం తప్పించి చంద్రబాబు నాయుడు చరిత్రలో ఒక పథకం కూడా చెప్పడానికి లేదు. ఒకే ఒకటి ఉంది, ఒక జన్మభూమి కమిటీని మాత్రం ఏదైతే అమలు చేసినారో దాని మీద మాత్రమే అమల్లోకి వచ్చింది. ఆ జన్మభూమి కమిటీ ద్వారా ఏదైతే లబ్ధిదారులను ఆరికి ఇవ్వడం జరిగింది తప్పించి ఇంకేదీ లేదు. ఆనాడు రాజశేఖర రెడ్డి గారు చేసినటువంటి పథకాలు ఆయన ఏదైతే అడుగుజాడల్లో తీసుకుంటే తండ్రి తాలూకా ఆశయాలు తీసుకొని పేదలందరినీ కూడా ఇబ్బంది లేకుండా మరొకరి దగ్గరికి వెళ్లకుండా ప్రతి సంక్షేమ పథకం కూడా ఇవ్వడం జరిగింది. అలాగే జరిగింది. కాబట్టి మీరు అందరూ కూడా దయచేసి ఏది చెప్పినప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే చెప్పారో మన కొరపల్లి శ్రీనివాసరావు గారిని పంపించారో లాస్ట్ టైం ఉత్తరాపల్లి ఓన్లీ రెండు బూతులు కలిపి 200 సుమారు ఇవ్వడం జరిగింది. మరి ఈ రోజు అదే అప్పుడు ఏది తెలియనటువంటి వ్యక్తి వచ్చారు కదా అని చెప్పేసి మన తెలియకుండానే మనం అంత ఆప్యాయత పెంచాం. మరి ఇన్ని పథకాలు ఇచ్చి సీఎం గారు ఇంత నమ్మకంగా మన దగ్గర పంపించి ఇంత లబ్ధి పొందిన తర్వాత మరి మన ఊరు తరపున మనం ఎంత మెజార్టీ ఇద్దాం? సుమారుగా 400 ఓట్ల పైగా మన ఎమ్మెల్యే గారికి అత్యంత మెజార్టీ ఇద్దాం. మీరు సిద్ధమా? మీరు సిద్ధమా? ఓకే, అందరికీ నమస్కారం. రెండు ఓట్లు కూడా ఒకటి మన ఎమ్మెల్యే గారికి కురుమల శ్రీనివాసరావు గారికి, అలాగే బొత్స ఝాన్సీ గారు మన ఎంపీ గారు ఆవిడకి రెండు ఓట్లు కూడా మన ఫ్యాన్కి వేస్తారని అందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఏమైనా పొరపాటుగా మాట్లాడుంటే అందరూ కూడా క్షమించమని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.